వైసీపీ ఉచ్చులో పడొద్దని టీడీపీ నేతలకు ఏపీ సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. వైసీపీ నేతలు కావాలని రెచ్చగొడుతున్నారని ఆయన విమర్శించారు. కొత్త బుల్లెట్ రైళ్ల ప్రాజెక్టులు ఏపీకి గేమ్ చేంజర్ కానున్నాయని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఇది రాష్ట్రానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. తిరుమలలో వైసీపీ చేసింది ముమ్మాటికి మహా అపచారమేనని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. కాసులకు కకృతి పడి నెయ్యి కాని నెయ్యితో లడ్డు తయారు చేయించారని ఆయన ఆరోపించారు. మహారాష్ట్రలో దారుణం చోటు చేసుకుంది. ముగ్గురు పిల్లలుంటే ఎన్నికల్లో పోటీ చేయలేనని ఓ తండ్రి కన్న కూతుర్ని దారుణంగా హతమార్చాడు. కేసీఆర్ విచారణ ఓ బూటకమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. రెండేళ్లైన కేసు సాగదీస్తున్నారని ఆయన విమర్శించారు. కేసీఆర్ ను ముట్టుకుంటే తెలంగాణ అస్తిత్వాన్ని టచ్ చేసినట్లేనని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. సిట్ విచారణ ఓ ప్రహసనమని ఆయన ఆరోపించారు. కేంద్ర బడ్జెట్లో హైదరాబాద్ కు ప్రకటించిన high speed railway corridor terminal Shamshabad సమీపంలో ఏర్పాటు కానుంది. మూడు మెట్రో నగరాలను కలుపుతూ దక్షిణ భారత high speed diamond railway corridor ఏర్పాటు కానుంది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చైనా వ్యాఖ్యల కారణంగా గందరగోళం నెలకొంది. ఇలాంటి అంశాల్ని ప్రస్తావించొద్దని చెప్పినా రాహుల్ వినకపోవడంతో అధికార పక్షం ఫైర్ అయింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మీరెలా జాతిపిత అయ్యారంటూ ప్రశ్నించారు. అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరింది. భారత్పై పద్దెనిమిది శాతం సుంకాలను తగ్గిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు.